నా పేరు ఐతరాజు.యాదయ్య, మాది జనగాం విలేజ్, నారాయణపూర్ మండలం, యాదాద్రి భువనగిరి డిస్టిక్. మా నియోజకవర్గం వచ్చి మునుగోడు నియోజకవర్గము. మా ఎమ్మెల్యే గారు శ్రీ రాజగోపాల్ రెడ్డి గారు, మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు. నేను పదవ తరగతి వరకు చదువుకున్నాను. ఫిఫ్త్ వరకు జనగాంలో, టెన్త్ వరకు నారాయణపూర్లో చదువుకున్నాను. తర్వాత నేను అనివార్య కారణాల వల్ల చదువు బంద్ చేసి బొంబాయి వెళ్ళాను. అక్కడి నుంచి గల్ఫ్ వెళ్ళాను. కష్టపడి వచ్చి ఊర్లో వ్యవసాయం చేస్తున్నాను ప్రస్తుతం. రాజకీయాలకు గులాం రసూల్ గారి పనులు నచ్చి రాజకీయాలకు వచ్చాను. ఆయన చనిపోయిన తర్వాత వ్యవస్థ అంతా బాగాలేక నేను ఇప్పుడు ఏ రాజకీయాలు చేయట్లేదు. గ్రామ సెక్రటరీగా చేశాను, సిపిఐ గ్రామ సెక్రటరీగా చేశాను. కానీ ఆయన చనిపోయిన తర్వాత పార్టీ వ్యవస్థ అంతా నాకు నచ్చక నేను పార్టీ నుంచి బయటకు వచ్చాను. సార్, పరిస్థితుల పరంగా అయితే పెద్ద ఏ రాజకీయ పార్టీ వచ్చినా మా జనగాం విలేజ్ అయితే పెద్ద అభివృద్ధికి నోచుకోలేదు. అది రా రాజకీయాల ప్రభావమే. ఎంపీ ఒకరుంటే ఎమ్మెల్యే ఒకరు ఉండడం, కేంద్రంలో ఇంకోళ్ళు ఉండడం, నిధులు తేవడంలో విఫలమయ్యారు. అసలు ఇంత దగ్గరలో ఉంది చౌటుప్పలకు, బస్ సౌకర్యం కూడా సరిగ్గా లేవు. ఉన్న బస్సులు కూడా కట్ చేసిర్రు. రాజకీయ నాయకుల ప్రోత్సాహం, ఈ రాజకీయ నాయకుడు వస్తే ఆయన మీద ఆయన మీద వల్ల ఈ డెవలప్ ఏరియాకు చాలా నోచుకోలేదు. మెయిన్ సాగునీరు కావాలి ఈ ఏరియాకు. దాని గురించి ఎన్ని పోరాటాలు చేసినా విఫలమైందనే చెప్పాలి. జనగాంకి అయితే పెద్దగా ఏం చేయలేక రైతు వేదిక ఒక్కటి చేసిర్రు. ఆ రైతు వేదిక వల్ల పెద్ద ప్రయోజనం ఏం లేదు. దానివల్ల ఓ హాస్పిటల్లో ఏదో చేస్తే ఇంకా బాగుండేది. ఇప్పుడు మిగతా చిన్న చిన్న రోడ్లు చేసిర్రు, అంతకుమించి అభివృద్ధి అంటూ ఏం జరగలేదు. ప్రస్తుతం కూడా ఇంకా ఇప్పుడు సంవత్సరం అవుతుంది కానీ ఈ ఎమ్మెల్యే గారు కూడా వచ్చి ఏం చేసింది ఏం లేదు. ప్రస్తుతం అయితే ఆరు గ్యారంటీలు అవసరం లేదు, ఫ్రీ బస్ అనేది అవసరం లేదు. ఇప్పుడు టీచర్లు ఇంతకుముందు వెహికల్ కట్టుకొని వచ్చేది హైదరాబాద్ నుంచి జనగాంకు, అయితే ఓ డ్రైవర్ బతికేది దానివల్ల. ఇప్పుడు లక్ష రూపాయల జీతం తీసుకొని టీచర్ ఫ్రీ బస్సులో వస్తుంది. ఫ్రీ బస్ అవసరమా సార్? ప్లస్ ఈ అర్హులైన వారికే ఈ గ్యాస్ సిలిండరే కానీ ఈ ఉచిత విద్యుతే కానీ అర్హులకు ఇస్తే ప్రయోజనం. ఇప్పుడు ఫ్రీ బస్ అనేది స్టూడెంట్స్కి ఇస్తే ప్రయోజనం ఉండేది, లేదా కొంచెం లేబర్కో ఏదో గుర్తింపు కార్డు లాంటిది ఇచ్చి అట్లాంటి వాళ్ళకి ఇచ్చేది ఉండే. కానీ ఇదైతే అవసరం లేని గ్యారంటీలే. ఇక మిగతా అయితే ఇంకా కొన్ని అమలు కాలేదు కదా, ఇక అయినాక చూద్దాం. ఉచిత విద్యుత్ అనేది రెండు వందల యూనిట్లు పెట్టారు, పర్లేదు. కాకపోతే రైతులకు ఇబ్బంది లేకుండా ప్రస్తుతం అయితే కరెంట్ ఇస్తారు. కరెంటు ఇంతకుముందు బీఆర్ఎస్లో కూడా నైట్ కట్ చేసేది, ఇప్పుడు కూడా కట్ చేస్తారు నైట్ అయితే. కరెంటు మీద కూడా మేము ధర్నా చేసిన రోజులు ఉన్నాయి. బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధర్నా చేశాను నేనే ముందుండి రైతులను ఏకం చేసి. రైతుల సమస్యలు చాలా ఉన్నాయి. రైతుల సమస్య మీద సరైన అవగాహన ఉన్న ప్రభుత్వం కావాలి. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కూడా రైతుల మీద పూర్తి అంత అవగాహన ఉన్నట్టుగా ఏమనిపిస్తలేదు. మాజీ ఎమ్మెల్యే గారు ఓడిపోవడానికి కారణము, కూసుకుంట్ల ప్రభాకర్ గారు ఓడిపోవడానికి కారణము సరైన ఊళ్ళో అవగాహన ఉండి రాజకీయం చేసిన వ్యక్తి చెప్పిన మాటలు వినాలి. కాకుండా అట్లా కాకుండా బీఆర్ఎస్ వాళ్ళు చెప్పినవి పని చేయడం. ఇప్పుడు ఒక కళ్యాణ లక్ష్మి రావాలి, లక్ష్మి రావాలి, అది అర్హులలో గుర్తించి వాళ్ళకు ముందు వచ్చేటట్టు చూడాలి. పేదవారు వాళ్ళు ఇప్పుడు బీసీలకు లక్ష రూపాయలు ఇచ్చారు, వాళ్ళ పార్టీలకే వచ్చింది, అదొకటి. ఇంకొకటి రెండోది ఏంటంటే రుణమాఫీ అనేది అర్హులందరికీ రాలేదు. ఈ మొన్న లాస్ట్ విడత చేసిండు కదా, కొంతమందికి రాలేదు బీఆర్ఎస్ ప్రభుత్వంలో. మెయిన్ ఎఫెక్ట్ అది పడ్డది, విద్యార్థులది ఉద్యోగాల కొంత కొంత పడ్డది. ఇప్పుడున్న దాని మీద అయితే ఇప్పుడు భూచట్ట ఇది ధరణి తీసేస్తారు కదా, ధరణి తీసేస్తే కొంచెం రైతులకు మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది. ఇంకా అది వచ్చినాక ఎట్లా ఉంటుంది అనేది చూద్దాము. ప్రస్తుతం అయితే ఇంకా అమలు కాలేదు కదా. ప్లస్ కరెంట్ అయితే ఒకటి పర్వాలేదు, ఒక రైతు భరోసా ఇవ్వట్లేదు, దీనివల్ల కొంచెం ఇబ్బంది ఉంది. రైతులకు కూడా కొన్ని ఇప్పుడు రుణమాఫీ కదా, కొందరికి అయింది కొందరు కాలేదు, వాళ్ళ ద్వారా కూడా కొంచెం ఇబ్బందికరంగానే ఉంది. ఎందుకంటే రైతుకు పెట్టుబడి అసలు గిట్టుబాటు ధర కావాలి, రైతుకు కావాల్సింది మెయిన్ ఎరువులు సబ్సిడీ మీద కావాలి. అవి కాకుండా ఈ ఏడు వేలు ఇస్తాం ఐదు వేలు ఇస్తాం అనేది ఇది అనవసరం ఉంది. రైతుకు ఎరువులు ఇస్తే బాగుంటుంది సబ్సిడీ మీద. కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు ఇంకా వాళ్ళు అప్పుల అప్పులు అనే చెప్పుకుంటూ పోతురు. అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఇప్పుడు ఏడేసిన గొంగడ ఆనే ఉంది, ఒక్క పని కూడా చేసినారు. కాకపోతే ఈ ఆరు గ్యారంటీలలో ఓ రెండు మూడు గ్యారంటీలు ముందుకు నడుస్తున్నాయి అంతేగాని ఇంకేం అభివృద్ధి జరిగింది? ఉద్యోగాలు వచ్చినాయా, నీళ్ళు వచ్చినాయా? మెయిన్ మునుగోడు నియోజకవర్గానికి సాగునీరు వస్తే చాలా అభివృద్ధి చేసినట్టు. ఈ నియోజకవర్గానికి కావాల్సింది సాగునీరు. ఇప్పుడు ఈ గ్రామ పంచాయతీలో డ్రైనేజీ వ్యవస్థ చాలా గందరగోళంగా ఉంది. మెయిన్ డ్రైనేజ్ సమస్య ఒకటి. విద్యార్థులకు టీచర్స్ స్కూల్కి వెళ్తున్నారు కానీ అక్కడ ఎట్లా ఉంది అనేది ఎవ్వరు ఇన్స్పె ఎంక్వైరీ చేసేది లేదు, ఎలాంటి ఇది లేదు. విద్యార్థులు కూడా చాలా అవస్థలు పడుతారు. అదొకటి. యువత చెడు మార్గం చాలా ఉంది కాబట్టి యువతను కంట్రోల్లో చేయాలి. చిన్నపిల్లలకు బండ్లు ఇవ్వద్దు, మోరీలు ఒకటి క్లీన్ కావాలి. ఇప్పుడు వచ్చిన ఉద్యోగస్తులు ప్రజలకు సరి అయిన డ్యూటీ చేస్తురా లేదా, ఇవన్నీ చేయాలనేది నా ఆలోచన. గ్రామ పంచాయతీల సమస్యలు అంటే మా జనగాం గ్రామానికి సంబంధించి సమస్యలు చాలానే ఉన్నాయి. ఒకటి, యువత చెడు మార్గం వరకు ప్రయాణిస్తుంది, వాటిని అరికట్టాలి. కొంచెం పోలీసు వాళ్ళ సహకారం కూడా తీసుకొని యువతని కొంచెం ట్రైనింగ్ ఇప్పించి కొంచెం అవగాహన సదస్సులు పెట్టి కొంచెం ఇది చేయాలి. హెల్త్ పరంగా కూడా చాలా ప్రాబ్లం ఉన్నాయి. కొంచెం స్వచ్ఛంద సంస్థల ద్వారా వాటి ద్వారా కొంచెం హెల్త్ చాలామంది ఈ కిడ్నీ పేషెంట్స్ తయారవుతారు, వాటి గురించి అవగాహన ఇప్పించాలి. ఈ ఆల్కహాల్ కొద్దిగా ఎమ్మెల్యే గారు వచ్చి ఇదంతా బంద్ పెట్టి ఇది ఒకటి మంచి పని చేశారు. చాటుమాటుగా నడుస్తుంది, ఆయనతో కూడా అరికట్టాలి. బెల్ట్ షాప్ల విషయంలో హండ్రెడ్ పర్సెంట్ కంట్రోల్ అయిన తొంభై తొమ్మిది శాతం అయింది, ఎన్నో కాడ మామూలుగా నడుస్తుంది, ఆయనతో కూడా అరికట్టాలి. యువతకు కొంచెం స్పీచ్ల ద్వారా అట్లాంటివి ఇచ్చి కొంచెం చెడు మార్గం వైపు పోకుండా నైటు ఈ పిల్లలు రోడ్లపై తిరగకుండా ఈ కొన్ని చర్యలు చేయాలి. చిన్న పిల్లలకు స్కూల్కి పోయే పిల్లలకు బండ్లు ఇస్తారు తల్లిదండ్రులు, వాళ్ళకు కూడా అవగాహన కల్పించాలి ఇవ్వకుండా. అవొకటి. రైతులకు మాత్రం కరెంటు వాళ్ళు ప్లస్ ఎంఆర్ఓ ఆఫీస్ వాళ్ళు చాలా ఇబ్బందులు పెడతారు. ఎందుకంటే సమస్యల మీద పోయినప్పుడు రైతుని చులకనగా చూస్తారు. ఆ చులకన భావం ఉండొద్దు. బ్యాంకర్స్ వల్ల కానీ ఈ యువతకు కూడా కొన్ని ఈ పిఎంఈజీపీలో లోన్లు అవి ఇలా ఉన్నాయి, వాటికి కూడా అవగాహన కల్పించి కొన్ని ఈ డైరీస్ ఎట్లాంటివి అట్లాంటివి అవగాహన చేయించి చెడు మార్గం పోకుండా వాళ్ళని మంచి మార్గంలో పెట్టడానికి ఉపాధి అవకాశాలు కల్పిస్తే బాగుంటుంది అనేది నా ఆలోచన. ఎమ్మెల్యే గారు ఈ బెల్ట్ షాపులు బంద్ చేయడం వల్ల చాలా జనగాంకి అయితే చాలా బెనిఫిట్. కాకపోతే దుకాణాల పరంగా లాస్ ఉండొచ్చు, కానీ మనుషుల పానాలు కుటుంబాలు చాలా ఆరోగ్యంగా ఉంటున్నాయి. ఇదైతే మంచి కార్యక్రమం, దీంట్లో ఎలాంటి సందేశం లేదు. చంద్ర శశికళ గారు మన్ అది కురిమిద శశికళ నాగరాజు గారు ఇంతకుముందు సర్పంచ్గా చేశారు, కానీ పెద్ద అభివృద్ధి పనులు అంటే ఏం చేయలేదు. ఏదో పరిపాలన చేసిరంటే చేసిరు అన్నట్టుగా ఉంది. ఏం అభివృద్ధి జరిగింది, ఏం అభివృద్ధి జరగలేదు. ఒక ఇక గవర్నమెంట్ పెట్టిన స్కీములు ఉన్నాయి కాబట్టి అవి సక్సెస్ అయినాయి. ఉద్యాన వనం ఒకటి, శ్మశాన వాటికోటి, ఇంకా చేయవలసినవి చేసిరు. అది పైకి వెళ్ళి ఆర్డర్ ఉన్నాయే చేసిరు, కానీ వ్యక్తిగతంగా చొరవ తీసుకొని కొంచెం నిధులు రాబట్టి ఊరిని అభివృద్ధి చేసి కొంచెం యువతకు ఏదైనా మార్గం చూపించాలనే ఆలోచన మాత్రం ఏమాత్రం చేయలేదు. జనగాం గ్రామ పంచాయతీ మాజీ సర్పంచ్ చంద్రకళ గారు ఒక ట్వంటీ ఫైవ్ పర్సెంట్ అనేది అభివృద్ధికి నిరోధకం చేసారు. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ మాత్రం నిధులు పైనుంచి రాక చేయలేకపోయారు. ఇప్పుడు ఇప్పుడున్న అధికార కాంగ్రెస్ పార్టీ ఈ వన్ ఇయర్ సంవత్సరంలో జనగాం కంటూ పెద్ద అభివృద్ధి పనులు ఏం చేయలేదు. ఇంకా ఎమ్మెల్యే గారు పెద్ద అభివృద్ధి పనులు అనేది ఏం చేయలేదు. ఒక ఎస్సీ కమ్యూనిటీ హాల్కు శంకుస్థాపన చేసిపోయారు. ఒక పాతదే ఒక కమ్యూనిటీ హాల్ ఉంటే ఎస్సీ కమ్యూనిటీ హాల్ సగం వరకు జరిగినది ఉంటే అదొకటి కంప్లీట్ అవుతుంది, ఇంకా పూర్తి కంప్లీట్ కాలేదు అది కూడా. ఇక ఈ మామూలుగా ఈ కళ్యాణ లక్ష్మి, ఈ సీఎం రిలీఫ్ ఫండ్లు గంతవరకే వస్తున్నాయి. పెద్ద అభివృద్ధి అయితే ఏం జరగలేదు, ఇంతకుమించి అభివృద్ధి ఏం జరగలేదు. కాకపోతే ఆయన వ్యక్తిగతంగా ఎవరైనా చనిపోయిన వాళ్ళకు ఆర్థిక సహాయం మాత్రం వ్యక్తిగతంగా చేస్తారు. రాజగోపాల్ రెడ్డి గారు మంత్రి పదవికి అర్హుడే. ఎందుకంటే అంతకుముందు కూడా ఆయన పోరాటం చేసిండు మన తెలంగాణ కోసం. తెలంగాణ పోరాటం చేసిన వ్యక్తి కాబట్టి అర్హుడే. పార్టీ ఏదైనా కానీ అర్హుడే, మంత్రి పదవికి అర్హుడే. ఎందుకంటే అనుభవం ఉంది. మంత్రి పదవి ఇస్తే ఇంకో కొంచెం మా నియోజకవర్గం కూడా ఈ సాగునీరు గురించి పూర్తి స్థాయిలో తేగలుగుతాడన్న నమ్మకం మాకుంది. కాంగ్రెస్ పార్టీ రెడ్ల రాజ్యమే నడుస్తుంది. ఇప్పుడు బీసీలకు పెద్ద ప్రాధాన్యత ఏడిచ్చారు? ఇవ్వలేదు కదా. అందువల్ల రెడ్ల రాజ్యం అనే చెప్పాలి. నేను ఏ పార్టీకి చెందని వ్యక్తి సార్. ఇంతకుముందు నేను కమ్యూనిస్టులో చేశాను, కానీ నాకు లోకల్ బాడీ విషయంలో నాకు నచ్చక నేను బయటకు వచ్చేసాను పార్టీ నుంచి. ఒక సెవెన్ ఇయర్స్ అవుతుంది నేను బయటకు వచ్చి. సెవెన్ ఇయర్స్ నుంచి నేను ఏ రాజకీయాలలో పాల్గొనట్లేదు. ఏడు సంవత్సరాల నుంచి నేను ఏ రాజకీయాలకు పాల్గొనట్లేదు. ఇప్పుడు స్వార్థ రాజకీయాలు అయినాయి మొత్తం మీద. ఒక ఊరిని కానీ, ఒక వ్యవస్థని కానీ, ఒక పాఠశాలను కానీ ఏదన్నా అభివృద్ధి చేయాలనే ఆలోచన లేకుండా సొంత నిర్ణయాలు తీసుకొని సొంత ఒక్కరిద్దరి చేతిలో కీలుబొమ్మ అయిపోతుంది. ఏ పార్టీ అయినా ఒక లీడర్ అనేవాడు చెప్తే అందరు గొర్రెలకి తినాలి, అలాంటి వ్యవస్థ కాదు. ప్రతి ఒక్కరిని సలహా తీసుకోవాలి ఊర్లో.
సలహా తీసుకొని ఏది మంచిదో అది చేయడమే ఉత్తమం. ఎస్సీ వర్గీకరణ అంటే ఇప్పుడు అభివృద్ధి అయితే మాలలకే ఎక్కువ జరుగుతుంది సార్, వా ఉన్నదైతే మరి అది చదువు పరంగానా విద్యాపరంగా ఎట్లా అయినా మాదిగలకైతే అన్యాయమే జరుగుతుంది. ఈ వర్గీకరణ చేయడం న్యాయమే. కులగణన అంశము బీసీల పోరాటం నుంచే పార్టీ ఆ రోజు మేనిఫెస్టోలో పెట్టింది, కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో పెట్టింది కాబట్టి కులగణన చేస్తుంది. కానీ ఎంతవరకు అది సక్సెస్ చేస్తుందో వేచి చూడవలసిన అవసరం ఉంది. బీసీలకు బీసీలే శత్రువులు అనుకోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు రెడ్లకు కమ్మలకు సామాజిక వర్గాల కింద బీసీలు పోయి ఊడగం చేసే పరిస్థితి ఉంది. ఇప్పుడు ఆ ఊడగం నుంచి వి విముక్తి కావాలి బీసీలు, కానీ దాని కొరకు పోరాటం చేయాలి. కానీ ఈ ఒకరి మీద ఒకరు నిందలేసుకుంటూ బీసీలు ఎక్కడ పడితే అక్కడనే అనగదొక్కబడుతున్నారు. బీసీలలో ఇప్పుడు ఒక నాయకుడు ఎదుగుతుండంటే మిగతా కులములు సపోర్ట్ చేయట్లేదు. ఈ కుల విషయానికి వచ్చినప్పుడు బీసీలలో ఇప్పుడు యాదవ్స్ ఆర్థికంగా, గౌడ్స్ ఆర్థికంగా ఈ రెండు కులాలు అభివృద్ధి చెందురు. కానీ యాదవ్స్ వెళ్తే గౌడ్స్ సపోర్ట్ చేయట్లేదు, గౌడ్స్ వెళ్తే యాదవ్లు సపోర్ట్ చేయట్లేదు. అందువల్ల ఈ బీసీలు వెనుకబడిపోతారు. మిగతా కులాలు అయితే అంత డబ్బు ప్రాతి ఇప్పుడు రాజకీయం చేయాలంటే డబ్బుతో కూడుకున్న పని ఎమ్మెల్యే, కానీ వీళ్ళు చేయదలుచుకున్నప్పుడు మిగతా వాళ్ళు సపోర్ట్ ఉండట్లేదు. అందువల్ల బీసీలు అనగదొక్కబడుతున్నారు. చైతన్యం లేక రై బీసీలల్లా చైతన్యం లేక వెనుకబడుతున్నారు అనేది నా ఉద్దేశం. బీసీలందరూ ఒక్కటి కావాలనేది నా విన్నపం. ప్లస్ రాజకీయంగా ఎదగాలి, ఉద్యోగ అవకాశాలు సంపాదించుకోవాలి. అప్పుడే మనం బీసీలుగా మనం శాసించగలుగుతాం. బీసీగా మనం రాజకీయంగా ఎదగాలి. ఎదిగినప్పుడు మనం మిగతా సామాజిక ఇప్పుడు తక్కువ శా జనాభా ఉన్న రెడ్లు కమ్మలేమో మంచి మంచి పదవులలో ఎమ్మెల్యేలు ఎంపీలుగా ఉంటే మన బీసీలు ఎంతసేపు ఉన్నా ఏళ్ళ మీద సింగిల్ డిజిట్లోనే ఉంటున్నారు. అలా కాకుండా రాజాధికారం కోసం ఈ బీసీలు కూడా ఉద్యమించి ఒక నాయకునికి మిగతా కులాలు కూడా సపోర్ట్ ఇస్తే మన బీసీలంతా మిగతా ఒక ఎదుగుతున్న వ్యక్తి వ్యక్తిగతంగా ఆయనను ఆలోచించి మంచి నాయకుడు అని మనం ఎన్నుకున్నప్పుడు అన్ని కులాలు కులాల ప్రకారం కాకుండా వ్యక్తిపరంగా చూసి మనం ఎన్నుకోవడం మంచిదనేది నా సలహా. ఈ విద్యాపరంగా మాత్రం చాలా విద్యాపరంగా చాలా సంస్కరణలు కావాలి నా ఉద్దేశం. ఎందుకంటే పేరుగే నూట తొమ్మిది నూట పంతొమ్మిది గురుకులాలు తెచ్చిపెట్టిండు కేసీఆర్ గారు, వాటి పర్యవేక్షణ లేదు. సర్వేల్ గురుకులం ఒకప్పుడు చాలా ఫేమస్, మంచి డీజీపీలు చాలా ఐఏఎస్లు ఐపీఎస్లు అయినా, కానీ మా అబ్బాయిని అక్కడ నేను ఉంచలేకపోయినా. అంత రెండు వేల ఇరవైలో ఇరవై రెండులో ఇరవై ఒకటిలో అక్కడికి వెళ్ళి తీయవలసి వచ్చింది. అంత ఘోరంగా తయారైనాయి. విద్యా వ్యవస్థని కఠినంగా పర్యవేక్షించాలి. ఎమ్మెల్యేలు కానీ, పై అధికారులు కానీ, కలెక్టర్లు కానీ వాళ్ళ విద్యా వ్యవస్థ గురించి కొంచెం పర్యవేక్షణ తీసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడున్న కాంగ్రెస్ ప్రభుత్వము చేయవలసింది ఏంటంటే వైద్యం అందరికీ అందాలి. గవర్నమెంట్ హాస్పిటల్కి వ్యక్తి ఒక పేషెంట్ వచ్చిండంటే ప్రైవేట్ హాస్పిటల్ ఎట్లా ఆకర్షిస్తున్నాయో ఆ విధంగా ఆకర్షించి చూసేటట్టు చూడాలి. ఏ కుసోపో అని నిర్లక్ష్యంగా మాట్లాడే ధోరణి హాస్పిటల్లో పోవాలి. ప్లస్ ఇప్పుడు అది పోతే కొంచెం పేదవాడు అనేవాడు సరైన పోగలుగుతాడు. ఈ వీళ్ళు చీదరించుకోవడం వల్లనే గ్రామీణ ప్రాంతాల వాళ్ళు పోకపోవడానికి కారణం ఏంటంటే ఆడికి పోయినాక నర్సులు కానీ డాక్టర్లు కానీ చూడడం పక్కకు పెడితే ఈసడించుకోవడం ఎక్కువ ఉంది. అందువల్ల దానికి విసుగు చెంది ప్రైవేట్ హాస్పిటల్ చుట్టూ తిరుగుతారు. విద్య ఇప్పుడు గవర్నమెంట్ స్కూళ్ళను సరిగ్గా పట్టించుకుంటే ఈ ప్రైవేటు స్కూళ్ళు ఎందుకు నడుస్తాయి? ఈ పర్యవేక్షణ లేక వాటిని వాళ్ళు పట్టించుకోక టీచర్ ఎప్పుడు వస్తుందో తెలియదు, ఎప్పుడు పోతుందో తెలియదు. వాళ్ళు వాళ్ళు కుమ్మక్కై అటెండెన్స్ ఫిల్ చేసుకుంటారు, అయిపోయాయి, వాళ్ళ జీతం వాళ్ళకి వస్తుంది. మా ఇప్పుడు తల్లిదండ్రులు కూడా కమిటీలు వేసిరు ఇంతకుముందు, అవే కమిటీలు కొనసాగించాలి. తల్లిదండ్రులు కూడా పోయి నెలకొకసారన్నా మా అబ్బాయి ఏం చదువుతుండు, ఏం కథ, కొంచెం స్కూల్లో పోయి తెలుసుకునేటట్టుంటే వ్యవస్థ అనేది కొంచెం విద్యా వ్యవస్థ కూడా కొంచెం మంచిగా అవుతుంది అనేది నా ఆలోచన. ఉపాధి విషయంలో మాత్రం ఇప్పుడు సరైన పనులు లేవు ఊర్లలో. కాబట్టి ఈ ఉపాధి హామీని పెంచాలి, రెండు వందల రోజులు చేయాలనేది నాదైతే ఫస్ట్ విన్నపం. ఉపాధి హామీ పథకం ద్వారా రెండు వందల రోజులు పెంచి ఇప్పుడు పని చేయించడం గంట రెండు గంట కాదు, అక్కరైన వాళ్ళకు ఇప్పుడు వ్యవసాయానికి అనుసంధానం చేయాలి ఉపాధి హామీని. ఇప్పుడు పనికిరాని చెట్లు పెట్టడం, చింత చెట్లు అట్లాంటివి పెట్టిస్తే ఉపాధి హామీ ద్వారా మామిడి చెట్లు, రోడ్ల మడి కొంచెం మంచి మంచి చెట్లు, ఉసిరి చెట్లు అలాంటివి, సీతాఫల చెట్లు లాంటివి ఇప్పుడు ఉపయోగకరమైన చెట్లు పెట్టాలి. పనికిరాని చెట్లు పెట్టి ప్రయోజనం ఉంది, కోట్ల డబ్బును దుర్వినియోగం చేస్తారు తప్ప ఇది కొంచెం ఆలోచించి గవర్నమెంటు మంచి చెట్లను పెట్టే ఉపాయం, నలుగురికి ఉపాధినిచ్చే చెట్లు కావాలి. ప్లస్ ఉపాధి హామీలో రెండు వందల రోజులు పెంచాలి. ఫస్ట్ ఊర్లలో అవగాహన లేదు సార్. ఈ ఈ స్కీములు ఉన్నాయి కదా, ఇప్పుడు కేంద్ర ప్రభుత్వం పెట్టే స్కీములు అసలు ఊర్లలో ప్రజలకు తెలవట్లేదు. వాటిని తెలియచెప్పాలి, ఏ స్కీమ్ ఉంది, దానికి అర్హులు. ఆఫీసులలో పోతే కూడా వాళ్ళు కూడా సరిగ్గా చెప్పని పరిస్థితి ఉంది ఈ రోజులలో. అలా కాకుండా ప్రభుత్వము అవగాహన కల్పించాలి, ఈ స్కీమ్ పెట్టాము, ఇది దీనికి మీరు అర్హులు, ఇప్పుడు అవన్నీ కొంచెం అవగాహన కల్పిస్తే ఉపాధి అనేది పెరుగుతుంది. కేంద్ర ప్రభుత్వ స్కీమ్లని సరిగ్గా దుర్వి దుర్వినియోగం అంటే అసలు వినియోగంలో లేవు, అవి వినియోగించుకోలేకపోతుంది జనా జనాభా. కానీ దాని అవగాహన కల్పించి స్కీమ్లు ఉన్నాయి, కేంద్ర ప్రభుత్వం చాలా స్కీమ్లు ఉన్నాయి, కానీ కానీ దాని అవగాహన అనేది ప్రజలకు లేక దాన్ని వినియోగించుకోలేకపోతున్నారు. రానున్న గ్రామ పంచాయతీ ఎన్నికల్లో జనగాం గ్రామ పంచాయతీ నుండి బీసీ అభ్యర్థిగా ఇండిపెండెంట్గా నేను సర్పంచ్గా చేయాలనుకుంటున్నాను, పోటీ చేయాలనుకుంటున్నాను. ఎందుకంటే సమస్యలు చాలా ఉన్నాయి జనగాంలో. నేను సర్పంచ్గా పోటీ చేయాలనుకోవడానికి ముఖ్య కారణము రైతులకు ఎక్కడ పోయినా న్యాయం జరగట్లేదు. మెయిన్ సమస్య రైతుల పోరాటం ఒకటి, విద్యార్థులకు సరైన అవగాహన లేక రోడ్లపై విచ్చలవిడిగా తిరుగుతారు, వాటిని అరికట్టించాలనేది రెండు. ఈ డ్రైనేజ్ వ్యవస్థ చాలా గందరగోళంగా ఉంది. దీనికి ఈ ఉపాధి హామీలో యువతకు కొంచెం ఉపాధి చేయించాలనే ఉద్దేశము ఒకటి, కూలీ కొరకు ఈ నూట యాభై రోజులు కాకుండా వంద రోజులు కాకుండా రెండు వందల రోజులకు చేయించాలనే ఆలోచనతోటి యువతకు ఉపాధి కొరకు ఈ మినీ బ్యాంకులు ఉన్నాయి కదా, బ్యాంకులకు మాట్లాడి ఈ ఈ కేంద్ర ప్రభుత్వ రాష్ట్ర ప్రభుత్వాలు పెట్టిన వాటి ద్వారా ఉపాధి కల్పించే విషయాలలో చొరవ తీసుకోవాలని, యువతను మంచి మార్గంలో పెట్టించాలనే ఆలోచనతో చేయాలనుకుంటున్నాను. ఉందండి సార్, గెలుస్తానని నేను నమ్మకం ఉండే ముందుకు వస్తున్నాను. నేను వ్యక్తిగతంగా ఎవరికి కీడు చేయలేదు.
అందరి పట్ల అందరి సమస్యలు, ఊరు సమస్యలు తెలుసు, ప్లస్ రైతులు పడుతున్న కష్టాలు తెలుసు. స్కూళ్ళల్లో కొన్ని జరగకూడని సంఘటనలు జరిగితే కూడా నేను పోయి విచారించి చెప్పడం జరిగింది. ఈ సమస్యల అవగాహన ఉంది కాబట్టి చేయాలనుకుంటున్నాను. ఈ సమస్యలను తీర్చాలనేది నా ముఖ్య ఉద్దేశం. అభివృద్ధి కోరుకోవాలని కోరుకునేవారు నాకు ఓటేస్తారని నాకు నమ్మకం ఉంది. రాజకీయాలకు అతీతంగా ఉండి సేవ చేయాలనేదే నా దృక్ నా సంకల్పం. అభివృద్ధి కొరకు ఏమని చెప్తున్నాను. ఐతరాజు అనే యాదయ్య అనే నేను ఐతరాజు యాదగిరికి ఓటు ఎందుకు వేయాలంటే, ఊర్లో ఉండి నలుగురిలో ఉండి నలుగురు సమస్యలు తెలుసు కాబట్టి, ఊరు సమస్యలు పరిష్కరిస్తాడనే నమ్మకం ఉంది కాబట్టి వేస్తారని నేను భావిస్తున్నాను. గెలిపిస్తారనేది నేను నమ్ముతున్నాను. సర్పంచ్గా గెలిపిస్తారని నమ్ముకుంటున్నాను. ఇప్పుడు యువత అంతా అర్థం చేసుకుంటుంది, ఊర్లో ఏ పార్టీ ఏం చేస్తుంది ఎట్లా అనేది అవగాహన. పార్టీలలో చేసిన వాళ్ళు పెద్ద అభివృద్ధి ఏం చేయలేదు కాబట్టి యువతను కూడా ఇప్పుడున్న అధికార పార్టీ కూడా ఇంతకుముందు చే పోయిన సర్పంచులు కూడా పెద్దగా జనగాంకు అభివృద్ధి అనేది ఏం చేయలేదు. చే ఇంకోటి యువత ఇంతకుముందు ఇంత చదువుకున్న యువత లేకుండే, ఇప్పుడు చదువుకున్న యువత పెరిగింది, యువత జ్ఞానం వచ్చింది కాబట్టి యువత మంచి చెడు ఆలోచించే ఆలోచన ఉంది కాబట్టి కంపల్సరిగా నన్ను గెలిపిస్తారని నేను నమ్ముచున్నాను. ఓటర్ల యువత ప్రభావితం చేస్తుంది కదా ఓటర్లని. యువత ఏం చేస్తుంది, తల్లిదండ్రులకు నచ్చ చెప్పుకుంటారు. నేను తల్లిదండ్రులకు కూడా నేను ఊర్లో మమేకమై ఉన్నాను కాబట్టి వాళ్ళు కూడా ఆదరిస్తారని నమ్ముతున్నాను. ఓటర్లు మద్యానికి డబ్బుకు ఆశపడి ఓట్లు వేస్తారు, కానీ మా జనగాం గ్రామంలో మద్యానికి డబ్బుకు ఆశపడి ఓట్లు వేస్తారు. అలా కాకుండా ఇప్పుడు డబ్బు ఇవ్వకుండా మనం ఓటేస్తే రేపు అభివృద్ధిని మనం పట్ పట్టుకొని నిలదీయచ్చు సర్పంచ్ గారిని. అయితే డబ్బు తీసుకుంటే ఇంతకుముందు మాజీ సర్పంచ్ ఇదివరకు ఒకరు అన్నారు కూడా ఆల్రెడీ, నువ్వు డబ్బు ఇచ్చిన నువ్వేంది నా అడిగేదని. అలా కాకుండా మనం డబ్బు తీసుకోకుంటే పని చేయకపోతే మనం నిలదీసి అడిగే అధికారం ఉంటుంది. కాబట్టి ఓటర్ మహాశైలారా, మీరు ఎంతసేపు ఓటర్ మహాశైలారా ఎంతసేపు నా డబ్బుకు మద్యానికి ఓటును అమ్ముకోకండి. మనకు అభివృద్ధి కొరకు అభివృద్ధిని చేసే నాయకుడిని ఎన్నుకొని సర్పంచ్గా గెలిపించాలి. అందుకనే అభివృద్ధికి ప్రాధాన్యత ఇవ్వవలసిందిగా నేను కోరుచున్నాను. నేను సర్పంచ్గా గెలిస్తే ఈ బ్యాంకర్స్ పెట్టే రైతులకు పెట్టే ఇబ్బందుల నుంచి నేను ముందుండి మీ సమస్యలు పరిష్కరిస్తాను. రెండోది ఎంఆర్ఓ ఆఫీసులలో మీ మిమ్మల్ని పెట్టే ఇబ్బందుల నుంచి నేను ముందుండి ఆ సమస్యలు పరిష్కరిస్తాను. ప్లస్ కరెంటు వాళ్ళు కరెంటుతోటి ఇబ్బంది పెట్టే సమస్యలు, ట్రాన్స్ఫారం కాలిపోవడం కానీ, ఫీజులు పోతే ఇబ్బంది పెట్టడం కానీ, ఈ సమస్యల నుండి ముందుండి చేస్తాను. ఈ అంగన్వాడీలో పనితీరును కూడా పర్యవేక్షిస్తుంటాను, స్కూళ్ళల్లో పనితీరును కూడా పర్యవేక్షిస్తాను. ప్లస్ ఈ సాధ్యమైనంత వరకు ఈ ఉపాధి హామీ పథకంలో కూలీలను రైతులకు పనులకు ఉపయోగించే విధంగా ఈ పనికిరాని చెట్ల గురించి కాకుండా వాళ్ళకు సరైన పని రైతులకు పనికి ఉపాధి హామీని తరలించే విధంగా ప్రయత్నం చేస్తానని హామీ ఇస్తున్నాను. నేను సర్పంచ్గా గెలిస్తే ఇప్పుడు అభివృద్ధి కొరకు వేరే పార్టీ ఇతర పార్టీలు నన్ను ఆహ్వానించినా కూడా నేను వెళ్ళను. అధికార పార్టీ అయినా ఎవరు అయినా నన్ను ఆహ్వానిస్తే నేనైతే వెళ్ళాను. ఎందుకంటే నన్ను కమిటీలు వేసి కమిటీల పరంగా రైతు కమిటీ ఉండాలి, కూలీ కమిటీ ఉండాలి, విద్యా కమిటీ ఉండాలి. వాటి అన్ని సహకారంతో ఊళ్ళో సీనియర్స్ ఉంటారు కదా, వాళ్ళతోటి కూడా ఒక కమిటీ చేసి అభివృద్ధి పనుల కోసమే నేను మొగ్గు చూపుతాను. కానీ నా వ్యక్తిగత దానికైతే నేను చేయను అనేది నా హామీ.
అన్ని విధాలుగా కమిటీలు వేసి కమిటీల పరంగా పాలన చేయాలనేది, అందరి సూచనలు సలహాలు తీసుకోవాలనేది నా ఆలోచన. బీసీ వ్యక్తిగా ఇండిపెండెంట్గా నేను పోటీ చేస్తున్నాను. నేను గెలిచినా కూడా ఏ పార్టీ తరపున నేను ఎవరు ఎంత ఆహ్వానించినా కూడా నేను వెళ్ళను. ఊరి కమిటీల ఆధారంగానే పనిచేస్తాననేది నేను హామీ ఇస్తున్నాను. ముందస్తుగా జనగాం గ్రామ పంచాయతీ ప్రజలకు, తెలంగాణ ప్రజానికానికి, రాష్ట్ర ప్రజలందరికీ నా ఐతరాజు యాదయ్య తరపుకెళ్ళి కొత్త నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.